Hello guys, welcome back to my channel. So weekend వచ్చేసింది కాబట్టి ఆ పీజీలో ఫుడ్ తిని తిని బోర్ కొట్టేసి, సో అట్లీస్ట్ ఒక్క రోజైనా వారంలో బయట ఫుడ్ తినాలని ఉంటుంది కదా, నేను కూడా అలానే అనుకొని ఈరోజు ఒక ప్లేస్కి వచ్చేసాను. కొంచెం కొత్తగా ట్రై చేశాను. నేను ఎప్పుడు ట్రై చేసే ఫుడ్ కంటే కొత్తగా ట్రై చేశాను. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, నాచోస్, జపనీస్ లా నాచోస్ నేను ట్రై చేశాను అనమాట. సో బాగానే ఉంది, ఓ తోపని కాదు కానీ ఓకే, ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకి కొత్తగా బాగానే ఉంది. ఏం లేదు, జస్ట్ చిప్స్, దాని మీద ఆనియన్స్, టొమాటోస్, కొన్ని ఎలపినోస్ వేసాడు. దానికే వాడు రెండు వందలు తీసుకున్నాడు భయ్య, నాకు అర్థం కాలేదు. ఒక లేస్ ప్యాకెట్ కొనుక్కొని దానికి మనమే సార్ట్ అవుట్ చేసుకున్న అయిపోతుండే. నెక్స్ట్ ఇంకా పిజ్జా వచ్చేసింది. టెన్ ఇంచెస్ పిజ్జా ఆర్డర్ చేసాము. ఇక్కడ డామినోస్లో లాగా కాకుండా వీడేదో టూ ఆప్షన్స్ ఇచ్చాడు, కింద థిక్ బేస్ కావాలా థిన్ బేస్ కావాలా అని. మేమైతే థిన్ సెలెక్ట్ చేసుకున్నాము, కానీ అంత టేస్ట్ ఏం అనిపించలేదు నాకైతే. కంపారిటివ్లీ డామినోస్కి దీనికి కంపేర్ చేసుకుంటే డామినోస్ పిజ్జానే నచ్చింది. కాస్ట్ వైజ్ కానీ లైక్ టేస్ట్ వైజ్ కానీ మొత్తం డామినోస్దే బాగుంది. కాకపోతే ఇక్కడ కూడా ట్రై చేయవచ్చు, లైక్ ఆ యాంబియన్స్ దానికోసం. అండ్ హూబర్ అండ్ హోలీ అని చాలా చోట్ల వింటాం కదా, అలా ఒకసారి ట్రై చేయొచ్చు. ఇంక ఇక్కడ చాలా థింగ్స్ ఉన్నాయి అన్నమాట మనకి. ఆ పైన టాపింగ్స్ ఇవన్నీ చూడండి ఎన్ని కలర్స్లో ఉన్నాయో. ఇంకా ఐస్ క్రీమ్స్ కూడా ఇక్కడ చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి. కాంటినెంటల్ ఫుడ్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి బెస్ట్ ప్లేస్ అనే చెప్పుకోవచ్చు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా అలా కొంచెం డబ్బులు సమర్పించేసుకొని బయటకు వచ్చేసాను. ఇంక ఇక్కడ ఏదో లాస్ట్లో పిక్ తీసుకున్నా. అన్ని డబ్బులు సమర్పించాక ఫోటోలు తీసుకోకపోతే ఎట్లా చెప్పండి, అందుకే ఫోటోలు తీసుకుంటూ షార్ట్స్ కూడా ట్రై చేశాను. మళ్ళీ పోస్ట్ చేసుకోవాలి కదా, ఇక్కడికి నేను వెళ్ళా ట్రై చేశాను అని చెప్పి షో ఆఫ్ అనమాట, జస్ట్ కిడ్డింగ్. ఇంకా లాస్ట్లో అలా ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, కోకోనట్ మాత్రం మ్యాండేటరీ అనమాట బయటకు వస్తే. వాటర్ కూడా మంచిగా ఉన్నాయి, ఇంకా తాగేసి బ్యాక్ టు హాస్టల్ అనమాట. నా వీకెండ్ అయితే ఇలా అయ్యింది. మీ వీకెండ్ ఎట్లా ఎంజాయ్ చేశారో కామెంట్ చేసేయండి. That's it, bye.